SV6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. గిరిజన లంబాడి వెనుకబడిన వర్గాల ఆరాధ్య దైవమైన సేవాలాల్ విగ్రహం ఆలయ నిర్మాణంతో పాటు అమ్మవారి దేవాలయాన్ని నిర్మించి జాతి ప్రజలకు భక్తిభావాన్ని, సేవాభావాన్ని పెంపొందిస్తామని కంటోన్మెంట్ మహేంద్ర హిల్స్ ప్రాంతంలో దేవాలయాన్ని నిర్మించేందుకు సన్నద్ధమవుతున్నట్లు దేవాలాల్ ఆలయ కమిటీ వ్యవస్థాపక నిర్వాహకులు శ్రీరామ్ నాయక్ పేర్కొన్నారు. దేవాలయ ప్రాంగణంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా జయసుధ ఉన్నప్పటి నుంచి తాము న్యాయం చేయాలని ఆలయం నిర్మించుకోవాలని కోరుతున్నామని, అదేవిధంగా ప్రస్తుత సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు కూడా ఈ విషయాన్ని చెప్పి ఆలయాన్ని ప్రారంభించమని, చిన్నగా ఉన్న దేవాలయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించి పెద్దగా నిర్మించాలన్న ఆలోచనతో ఉన్నామన్నారు. కొంతమంది దేవాలయ నిర్మాణం కోసం తెప్పించిన ఇటుకలు, సిమెంట్లను ధ్వంసం చేసి స్థానికులు కొందరు గొడవలు సృష్టిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తాము కంటోన్మెంట్ అధికారులమని స్థానిక ఎమ్మెల్యే లాస్యనందితను సికింద్రాబాద్ ఎమ్మెల్యేను రెవెన్యూ అధికారులను సంప్రదించి తమ కులస్తుల కోసం ఆలయాన్ని నిర్మించేందుకు కృషి చేస్తామన్నారు. తమకు ఎలాంటి ఆటంకాలు కలిగించవద్దని స్థానికులకు విజ్ఞప్తి చేశారు.
ఇష్టం వచ్చిన తిట్టి రెచ్చగొట్టి తర్వాత వాళ్ళే వీడియో తీస్తారు. నేను సైలెంట్గా నిలబడ్డా ఇక్కడ. అయితే ఎంఆర్ఓలో మన ఆర్ఐలు వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఏంటి మీరు ఇక్కడ వచ్చి ఎందుకు నిలబడ్డారంటే, ఎందుకు తెచ్చారు ఇటుకలు తీసుకెళ్ళాలంటే, మేడం ఇట్లా గోడ కడదాం అనుకుంటున్నాం, ఎప్పుడు కడతారు ఏంటంటే ఇప్పుడు ఏం అనుకుంటలేము మేడం, కడతాం తర్వాత అని చెప్పి అన్నాను. అయితే లేదు మీరు కట్టకండి, చేయకండి, మీరు ప్రజావాణికి వెళ్ళండి, అక్కడి నుంచి మీరు రిపోర్ట్ చేయండి, లెటర్ ఇచ్చిన తర్వాత మా దగ్గరికి వస్తుంది, మేము అప్పుడు దాన్ని ఇవ్వాలన్నా ఇవ్వద్దా మేము చూసుకుంటామని చెప్పి అంటే, సరే మేడం నేనేం కట్టానని చెప్పేసి ఆ సార్కి నేను మేడం చెప్పి పంపించాను. పంపించిన తర్వాత సరే వాళ్ళు వెళ్ళిపోయారు. మేమేం కట్టాం మేడం, మీకు ఎలాంటి ఇబ్బంది రానికుండా చూసుకున్నా ఒక ఇటుక కూడా కదలదని చెప్పేసి నేను మేడం చెప్పి పంపించిన తర్వాత వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 4 గంటలకు 4:30కి వీళ్ళు పోయి వాళ్ళ చేతులు తడిపించిన తర్వాత మళ్ళీ తిరిగి రావాల్సి వచ్చింది. దేనికోసం వచ్చింది ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు నాకు. ఇక్కడ ఏం జరుగుతుంది కూడా నాకు తెలియదు. అది 4:30 5 గంటలకు వచ్చేసి పక్కన పని చేస్తుంటే ఆ కాంట్రాక్టర్లో జేసీబీ తీసుకొచ్చి ఆ ఉసుకే ఆ ఇటుకే మొత్తం చూర చేయడం, మట్టిలో కలపడం, అంత లాస్ చేయడం ఏంటిది. నేనైతే నేను చేయనని చెప్పేసి మాట ఇచ్చాను. నేను వాళ్ళ డిపార్ట్మెంట్ వద్దన్నప్పుడు నేను వద్దు ఏది చేస్తాను, నేను ఏది కానీ లీగల్గా పోలేదు. ఏదైనా డిపార్ట్మెంట్ తీసుకున్న తర్వాత పోదాం, వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టొద్దు కదా, వాళ్ళు కూడా ఆఫీసర్ కదా, మనకు చెప్పారు కదా, వాళ్ళు కూడా మాట ఇచ్చామని చెప్పేసి నేను ఆ మాట మీద కట్టుబడి ఉన్నా. వాళ్ళు ప్రతి సంవత్సరానికి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు 2014 నుంచి మాకు కూడా ఇస్తున్నారు. స్పెషల్ ఆఫీసర్ వస్తారు ఇక్కడికి, ఎంఆర్ఓ కానీ లేకపోతే కలెక్టర్ ఆఫీస్ నుంచి స్పెషల్ ఆఫీసర్ వాళ్ళ దగ్గరుండి మాకు పూజ చేస్తుంటారు. కాకపోతే స్థానిక ఎమ్మెల్యే గారు రాలేదు ఇప్పుడు, ఎందుకంటే మా తోటి నాయకులే ఆయనకు రానియకుండా చేశారు. ఎందుకంటే మా దాంట్లో మేమే ఒకరినొకరిని విమర్శ చూసుకుంటూ పోతున్నాం. కాకపోతే నాకు ఎవరు ఎలాంటిది మద్దతు దొరకలేదు. నేను చాలాసార్లు కనీసం పద్దన్నకు అడిగాను, పద్దన్న ఈ ల్యాండ్ నాకు కమిటీ హాల్ కావాలి, మీరు షెడ్ నిర్మించి ఇవ్వండి, నాకు నీ పార్టీలో ఉంటున్నాను, నీ పార్టీలో పనిచేస్తున్నానని చెప్పేసి చేతులు వేసుకుని ఎన్నోసార్లు చేశాను. నేను చేస్తాను, నీకెందుకు, నేను చేస్తా చేస్తా చేస్తాను. ఈ రోజు 10 సంవత్సరాల దాకా కూడా నాకు ఎలాంటి మా పద్దన నుంచి మా న్యాయం జరగలేదు నాకు. ఎందుకంటే చేయనీకి వచ్చినా కూడా మన వాళ్ళు ఏం చేస్తారంటే మా తోటి నాయకులే, నాతో ఉన్నోళ్ళే, మా టీఆర్ఎస్ నాయకులే అడ్డుపడ్డారు.
నేను ఇంతవరకు ఎందుకంటే నిన్న ఏం చేసినంటే నేను ఎలక్షన్ బిఫోరు నేను ఇక్కడ ఉసుకే ఇటుక వేయించాను. వేయించిన తర్వాత అక్కడ ఏం చేశారంటే ఎంఆర్ఓలు వచ్చేసి తర్వాత మన సిఐ అంజన్ సారీ సిఐ గారు వచ్చేసి మీరు అక్కడ ఏం చేయకండి, మీరు ఎందుకంటే ఎలక్షన్ కూడా ఉంది, నాకు ఇబ్బంది పెట్టకని చెప్పంటే నేను సార్ ఏం చేయను, ఇప్పుడు నేను ఎలక్షన్ తర్వాత నేను ఏమంటే గోడ కడతాను, నేను గుడి కడతలేను, ఇల్లు కడతలేను, ఇప్పుడే నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే అక్కడ నుంచి బండిలో ఆపేసి అక్కడి నుంచి ఇక్కడ నుంచి దాటుతున్నారు, అక్కడ తాగుతున్నారు గుడి వెనకాల కూర్చొని, అందుకోసం చిన్న గోడ కట్టుకుంటానని చెప్పేసి నేను ఒక ఇటుకలు తెప్పించాను, ఇసుక తెప్పించాను. అది ఆ కట్టొద్దంటే ఆపేశాను. నిన్న ఇక్కడ పని జరుగుతుంది, డ్రైనేజ్ లైన్ జరుగుతుంటే నేను కొంచెం నిలబడ్డాను. ఆ మట్టి తీస్తుంటే గుడి మీద పడుతుందని చెప్పి నిలబడితే వాళ్ళు కావాలని చెప్పేసి వెంకటేశ్వర అంట, వెంకటేశ్వర అని చెప్పేసి కోమటి ఆయన, అరే లంబడోడా ఎందుకు వచ్చినారు ఇక్కడ, నువ్వు ఏడుంటారో, నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినావు అని చెప్పేసి ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ముంగటే చెప్పారు. పోయి ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఎందుకు చేయవలసి వచ్చింది వాళ్ళకి? నేను కాదని వాళ్ళ మీదకి వెళ్ళి నేను దౌర్జన్యం చేస్తే ఆ చేసిన ఇది ఉండే, కానీ అలాంటి నేను చేయలేదు. అది ఎందుకంటే చేయలేదంటే వాళ్ళు చెప్పాను, వాళ్ళ మాట ఇచ్చాను. ఎందుకంటే వాళ్ళకు ఆఫీసర్ కదా, ఆఫీసర్ నేను చెప్పడం, వాళ్ళ మాట ఇవ్వడం మన బాధ్యత వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకు కూడా సహకరించాలని చెప్పి సహకరించాను. నిన్న వీళ్ళు సాయంత్రం పోయి మళ్ళీ ఆఫీస్కి పోయి కలిసిన తర్వాత వాళ్ళు రావడం జరిగింది. ఇక్కడ వాళ్ళు 8-10 మంది వచ్చారు. వచ్చి ఇక్కడ మొత్తం డిమాండ్స్ చేయవలసింది. ఈ మెట్టలంతా రోడ్డు కలిపేసారు, మట్టి అంతా ఇగో చూడు, పైసలు పెట్టి కొన్నదానికి నాకు ఆగం పట్టించారు. నేను చేసేది నా జాతికి, నా జాతి దేవుడు గురు, మా సేవాలాల్ మహారాజ్ అంటే మా జాతి దేవుడు.
గుడి గురించి మనం చేస్తారు,
మేము సేవాలాల్ మహారాజ్ వారసులు, మేము మా కుల దేవత జగదంబ భవానీ మరమయ్యాడి అని చెప్పేసి దీనికి చేసేది ఫిబ్రవరి 15 తారీఖు నాడు సేవాలాల్ మహారాజ్ జయంతి చేస్తున్నాం ప్రతి సంవత్సరం. నాకు ఇంకోటి మహంకాళి పండుగ అప్పుడు మేము బోనాలు చేయము, కాకపోతే ఇక్కడనే మేము గ్యాదర్ అయ్యి ఇక్కడనే పండుగలు చేసుకొని ఇక్కడనే మా పద్ధతి ప్రకారం చేసుకొని ఇక్కడనే తింటాం మేము. తర్వాత దసరా పండుగ తెల్లారి మళ్ళీ కూడా అందరం కలుసుకుంటాము. ఈ మూడు పండుగలు మాకు ముఖ్యమైన పండుగలు ఇవి. ఈ పండుగలకు మేము యథావిధిగా చేసుకుంటాం, విమర్శించలేదు, ఎవరికి జోలికి పోతలేము. కావాలని చెప్పేసి ఒక కోమటి ఆయన, ఒక పెద్ద మనిషి, అటువంటి ఒక హిందూనికి సపోర్ట్ ఇవ్వబోయి ఆయన ఏదో దీని మీద ఏదో దేనికోసం కూడా చేస్తుండో నాకు అర్థమైతే తెలియదు.
యాక్షన్ తీసుకుంటారు.
ఇంతవరకు ఎల్లప్ప సీఏ ఉన్నప్పుడు కూడా నేను ఇక్కడ షెడ్ వేయడానికంటే సేవాలాల్ మహారాజ్ జయంతి అప్పుడు షెడ్ వేద్దామని చెప్పేసి షెడ్ తీసుకొస్తే 40,000 రూపాయల కట్టెలు తడకలు తీసుకొస్తే నాకు భయపెట్టేసి, ఎల్లప్ప భయపెట్టేసి రాత్రి రాత్రి ఈయన వెంకటేశ్వరరావు అని చెప్పేసి ఈయన కోమట ఆయన ఇల్లు ఇద్దరు తాలూకు అంటారు వాళ్ళు, మనం ఏం జిల్లాలు అనుకుంటాం, వాళ్ళు తాలూకు అంట, ఒకటి తాలూకు వాళ్ళు అంట, ఇద్దరు ఆంధ్రోళ్ళు వాళ్ళు. ఒక్క తెలంగాణ బిడ్డకు, ఒక ఎస్టీ బిడ్డకు నేను నాకు నా ఇంటి కోసం కాదు, నా ఫ్యామిలీ కోసం కాదు, ఇది ఇక్కడ చేసేది నా జాతి కోసము. మాకు ఎందుకంటే గుర్తింపు ఉండాలి మా జాతికి ఒకటి, ఎందుకంటే చిన్న చిన్న పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్ కానీ మేము ఇక్కడ ఉండడానికి అని చెప్పేసి నేను ఇది చేశాను. కానీ లేకపోతే ఇంకోటి నా ఫ్యామిలీ కోసం, నా బిడ్డ కోసం, నా కొడుకుల కోసం నేను కమాయించాలని చెప్పేసి నేను ఆశపడలేదు. నేను నా జాతి కోసము కట్టుబడి ఉన్నాను, నా జాతి కోసం దేనికైనా సిద్ధంగా ఉన్నాను నేను.
ఇది ఇంకోటి, నిన్న అదే వెంకటేశ్వరరావు వచ్చి ఏం చేసిండంటే అక్కడ పెద్ద మనిషి ఆయన కాళ్ళు చేతులు పనిచేయదు పక్కకు, ఆయన తీసుకొచ్చి మా డ్రైనేజ్ లైన్ కలుపుతుంటే సార్ మీ జాగాలో కలుపుతుంది సార్, గవర్నమెంట్ జాగా కబ్జా చేస్తుంది ఆమె చేసి ఎదురుగానే ఇంత పెద్ద డ్రైనేజ్ లైన్ కలుపుతుంటే ఇండ్ల మధ్యలోకి వెళ్ళిపోతుంటే కూడా దాన్ని పట్టించుకోకుండా ఆ బాప్టర్ పాత లైన్ తీసి కొత్త లైన్ వేసిన దానికి కంప్లైంట్ ఇచ్చాడు. వాళ్ళ విషయం మనకు సంబంధం లేదని నిన్న పాల్గొనలే. కాకపోతే నా జాతిని తిట్టిండు, నాకు వీడియోలు తీసి నాకు రెచ్చగొట్టి వీడియో తీసిండు. నేను రెచ్చగొట్టినా నేను రెచ్చిపోలేదు, నేను తిట్టలేదు, నేను ఎలాంటి మాట్లాడలేదు. వాళ్ళు కావాలని చెప్పి రెచ్చగొడుతున్నారు. వాళ్ళ భార్య వస్తుంది, ఆయన వస్తుండు, నాకు ఏదేదో మాట్లాడుతుర్రు. అయినా పోని గాలి మాట గాలిపోతే నేను పట్టించుకోలేదు
ఎవరు వెంకటేశ్వర్లు అంటే ఆయన వెంకటేశ్వర్లు అంటే ఎవరు?
సార్. వెంకటేశ్వర అని చెప్పేసి ఆయన వాళ్ళు కొన్నారు ఇల్లు అక్కడ ఉంది.
ఆడ మూలకింటది
ఇక్కడ నుంచి 200 మీటర్ల ఇల్లు ఉంటుంది వాళ్ళకి. గుడి, మా గుడి నుంచి 150 మీటర్ల దూరంలో వాళ్ళు ఇల్లు ఉంది.
వాడేదో చిగ్గు పెడుతున్నా అలాగా. వానికి అసలు అవసరమే లేదు ఇక్కడ.
అయితే ఆయన కావాలని రెచ్చగొడుతుంది. ఆయనకు సంబంధం ఏంటి లేదు. మళ్ళీ ఎందుకోసం వస్తుండో, మళ్ళీ ఏం చేస్తుండో, మళ్ళీ ఇన్ని రోజుల నుంచి లేనిది ఆ ఎల్లప్ప వచ్చినప్పటి నుంచి మాకు ఇబ్బంది జరిగింది. ఎల్లప్ప సిఐ ఉన్నప్పటి నుంచి, తుకారాం గేట్ ఎల్లప్ప సిఐ ఉన్నప్పటి నుంచి వీళ్ళిద్దరు కుమ్మకై నా మీద టార్గెట్ చేశారు వాళ్ళు. అయినా నా దగ్గర ఎల్లప్ప నా కాలు పెట్టి లేపి కొట్టిన వీడియో కూడా ఉంది నా దగ్గర, అది కూడా పెట్టగలుగుతాను నేను. నిన్ను అరెస్ట్ చేసి కేసు పెట్టవచ్చు. వాళ్ళు కూడా గొల్లోళ్ళు. కాకపోతే నేను కూడా ఎందుకంటే ఓన్లే ఒక పెద్ద మనిషి, మళ్ళీ ఆయన ఎందుకు చెప్పాల్సిందో ఆ దేవుడు ఆయన కాలు లేపమన్నాడేమో లేపిండొచ్చు అని చెప్పి నేను అనుకున్నా. కానీ ఈరోజు మా ఎస్టీ దేవునికి కింద పరిచేటట్లు ఎవరిస్తుండే ఎవరు మన వెంకటేశ్వరరావు రకరకాల ఇబ్బంది పెడుతున్నా. అయినా కానీ పోలే 4.5 సంవత్సరాల నుంచి నేను ఓపిక పడుతున్నా. ఎందుకు పెద్ద మనిషి కదా, సరే ఆయనకి దేవుడు నోరిస్తుండు కదా, మళ్ళీ చెప్పమంటుండేమో, ఆయన చెప్పాలనుకుంటుండేమో చెప్పని పోలే తిట్టని, గాలి మాట గాలిపోతా అని చెప్పి నా పని నేను చేసుకుని పోతున్నా. ప్రతిరోజు సార్ ఇంకోటి, నేను 4.5 గంటల నుంచి 5 గంటల లోపల ఇక్కడ గుడికాడ వస్తాను నేను ప్రతిరోజు. నాకు ఇప్పుడు వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర నుంచి నాకు ప్రాణహారికం ఉంది. ఎందుకంటే ఆయన డబ్బు గలడు వాడు, ఎందుకంటే నా పెద్ద, ఎందుకంటే నేను చూసుకుంటా చేసుకుంటా. నిన్న కూడా మన డిపార్ట్మెంట్లో ముంగట చెప్పిండు, వాళ్ళు ఏం చేసుకుంటాడో నాకైతే తెలియదు. అయినా నేను దేనికి భయపడను సార్. అది నాకైతే ప్రాణహాని ఆయనతో ఉన్నదని చెప్పేసి నాకు ఒక ట్రాక్ వచ్చింది. నేను కూడా అనుకుంటున్నా, అయినా నేను భయపడా. ఏం లేదు, మీ ద్వారా మీ మీడియా మిత్రుల ద్వారా నాకు న్యాయం జరిగేటట్టు ఉండాలి, మీ సహకారం ఉండాలి. నేను మీ తోటి నాయకుని, మీ యొక్క మీ తమ్ముళ్ళు లాంటివన్నీ నాకు అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరగకుండా నాకు న్యాయం జరిగేట్లు మీరు చేయాలి.